నమస్కారం, నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM seventeen అనే యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు నా యొక్క శిరసావందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించేవారి, పాటించేవారికి ప్రత్యేక ధన్యవాదములు. దేశభక్తి కలిగిన వ్యక్తికి, సహజ సంపద ప్రభుత్వ ఆస్తులు కాపాడే ప్రతి వ్యక్తికి నా యొక్క వందనములు. నేను చెప్పుకుంటూ పోతున్న ఈ యొక్క రంగులమయ యొక్క హోలీ పండుగ సందర్భంగా నేను నేనే చెప్పిన ఆయుర్వేద అభిమానులారా, పుష్పం అనేది ఒక చెట్టు యొక్క మకరందం లాంటిది. అంటే మన యొక్క జీవన విధానంలో ఏ విధంగా కష్టించిన శ్రమించినము, ఎంతవరకు జ్ఞానం పొందినము, ఆ జ్ఞానంతో మంచి సూచనలు పొందిన వాళ్ళే ఆ యొక్క మనిషి యొక్క మానవ జీవనం మకరందం. కానీ అదే మనిషి కష్టించి శ్రమించి ఈ ప్రపంచంలోకెల్లా అత్యధిక ధనవంతుడుగా ఉన్నా, అత్యధిక పేదవాడు ఉన్నా, అష్టదరిద్రులుగా ఉన్నా కానీ ఆ మనిషి యొక్క లక్షణం ఏందిరా అంటారు. కానీ అదే మనిషి యొక్క మంచి నడవడికతోని ఈ సహజ సంపదలను, అంటే ఈ ప్రకృతిని కనుక వినాశనం చేయకుండా, ఇతరులను ఎలాంటి ఒక ఇబ్బందులు పెట్టకుండా ఆ మనిషి బతికిన కాలంగా ఆనిముత్యమురా అంటారు. అదేవిధంగా మన మొక్క యొక్క జీవన విధానం ఏంటంటే, ఏ మొక్క నుంచి ఏ పువ్వు వచ్చినా కానీ ఆ మొక్క యొక్క ఆనిముత్యం అనేది జీవన విధానం. అలాంటి ఆనిముత్యాలు అనేది చెట్టు యొక్క పుష్పాలు. అందుకే నేను చెప్పేది ఒకటే, కలే ఏ చెట్టును ఉపయోగించుకున్నా, పుష్పమును ఉపయోగించుకున్నా, వాటి యొక్క ఫలములు ఉపయోగించుకున్నా అంత అమూల్య శక్తి ఉంటుంది. ఫలముల కంటే వాటి దానికంటే దాదాపుగా పుష్పం అనేది గొప్ప అమూల్యమైన శక్తి ఉంటుంది. దాదాపుగా మనం ఏం చేస్తామంటే ఆ ఫలములు అనే దాన్ని పుష్పములకు విలువయ్యండి. అంటే చెట్టు యొక్క లక్షణాలు, చెట్టు యొక్క ఔషధ గుణాలు ఈ యొక్క పుష్పంలే వంద శాతం ఉంటుందని నా యొక్క నిరూపణ. అది వంద శాతం వాస్తవం. అందుకే మనకు శుభకార్యాలు జరిగినా అశు అశుభకార్యాలు జరిగినా ఆ పుష్పముతోనే మనకు ఆ యొక్క ఫోటో కానీ ఆ యొక్క రూపాలు కానీ ప్రతిబింబించేసే స్థానం విలువలు అంటే చెట్టు యొక్క పుష్పములు. అవి గులాబీ పూలు కానీ ఏదైనా చామంతి పూలు కానీ, అదేవిధంగా మన శరీరంలో ఉన్న షుగర్ కానీ కొలెస్ట్రాల్ కానీ లేదంటే గుండె వ్యాధికి సంబంధించిన ఏ వ్యాధినా కానీ పటాపంచలు చేసేదంటే ఈ తులసి యొక్క పుష్పములు. ఇది రామ తులసి కావచ్చు, ఏ తులసి అయినా ఒకటే. దాంతోపాటు ఈ యొక్క ఏది ఈ యొక్కటి ఏందండి కలేపాకు ఒక పుష్పములు. ఈ రెండింటిని కాక మనం ప్రతిరోజు ఉదయం సాయంత్రం పరిగ పరిగడుపున కాక తిన్నామనుకో, ఆటోమేటిక్గా మన యొక్క శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ కానీ మన యొక్క క్లోమ గ్రంథితోని వచ్చిన యొక్క గ్లూకోజ్ శాతంలో కన్నా షుగర్ కాక ఆటోమేటిక్గా ఆధీనంలోకి వచ్చి మన శరీరంలో ఉండవలసిన ఎలాంటి ఒక వ్యాధులను కూడా తరిమి కొట్టే విధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు చెప్తున్న ఆయుర్వేద అభిమానులారా, పుష్పములకు ప్రతి ప్రాముఖ్యత ఇవ్వండి.
అంతేకాకుండా ప్రతి ఒక్కరు ఏంటంటే పుష్పముకు ప్రముఖ ప్రాముఖ్యత అని చెప్తాను. చూడండి ఆయుర్వేద అభిమానులారా, ఏది కలేపాకు చెట్టు, దీని యొక్క పుప్పడి రేణువులు మరియు ఇదేంది తులసి రామ తులసి చెట్టు యొక్క ఈ యొక్క పుప్పడి రేణువులు, ఈ రెండింటిని చేయండి. ఏ విధంగా ఈ విధంగా నలవండి. ఎంత మకరందం ఉన్న యొక్క ఇది మన యొక్క శరీరంలో కానీ మన అరిచేతిలో కానీ ఎలాంటి వంక శ్వాసించినా కానీ ఒక్క నిమిషంలో ఆటోమేటిక్గా మన యొక్క స్వేదరంధ్రాలకు మనకు స్పర్శించడం వల్ల మన శరీరంలో వీటి యొక్క ఔషధ గుణాలు మన శరీరంలో ప్రవేశించి ఎలాంటి వ్యాధినైనా అరికట్టే అవకాశం ఉంటుంది. అంటే పుష్పములకు ఆ చెట్టు యొక్క ఔషధ గుణములు దాదాపుగా ఎనభై డెబ్బై శాతం ఈ పుష్పములోనే ఉంటుంది అన్నమాట. అందుకే ప్రతి ఒక్క చెట్టు ఎందుకు చెప్తున్నా అంటే ఈ వసంత ఋతువు వచ్చే కాలం వరకు దాదాపుగా ఒక జూన్ కా అంటే జూన్ నెల వచ్చే వరకు ఇది దాదాపుగా మార్చి, ఏప్రిల్, మే ఈ మూడు నెలల్లో ఏ చెట్టు యొక్క పుష్పం ఉంటుందో ఆ పుష్పం మకరందం కాక మనం కాక స్వీకరించిన ఎలాంటి వ్యాధులు కూడా తరిమి కొట్టవచ్చు. అందుకే ఈ యొక్క నా వ్యూవర్స్ చూసే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కానీ ఏ వ్యాధిగ్రస్తులున్నా ఏ వ్యాధి ఉన్నా లేకున్నా కనీసం ఆరోగ్యవంతంగా ఉండాలనుకున్నా యోగాసనాలు చేసినా ధ్యానం చేసినా ఆటోమేటిక్గా మనకు ఆసనాలు చేసినా కానీ మనం స్రవించే నీళ్ళల్లో కాక ఏదైనా ఒక రెండు వా మన ఏ పుష్పములు అంటే అతి ముఖ్యంగా ఈ యొక్క కలేపాకు, ఈ యొక్క రామ తులసి అన్న, కృష్ణ తులసి అన్న, పద్మ తులసి అన్న, ఈ మూడిట్ల ఏ పుష్పములను తీసుకొని ఆ యొక్క నీళ్ళల్లో వేసుకొని ఉదయం సాయంత్రంగా సేవించుకుంటుంటే మన శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ అతి తక్కువ కాలంలో నార్మల్ స్థితికి వచ్చి మనకి ఎలాంటి వ్యాధులు రావు. వీళ్ళందరూ ఉపయోగించుకొని మంచి ఆయుర్వేద అభిమానంగా వర్ధిల్లుతారని ఆశించుకుంటూ మేము సెలవు తీసుకుంటూ జై హింద్.